హాయ్ హలో అండి, ఇది వచ్చి మన హీరో రవితేజ గారి సినిమా థియేటర్ అనమాట. ART cinemas. ఇది వచ్చి మన హైదరాబాద్లోని వనస్థలిపురంలో ఉంటుంది. ఇక్కడ అన్ని రకాలైన షాపింగ్స్ కూడా ఉన్నాయండి. కింద అయితే చాలా అంటే చాలా బాగుంది. తర్వాత పైనకి వెళ్ళేసరికి పైన కూడా చాలా రకాలైన డ్రెస్సెస్ అవన్నీ ఉంటాయి అన్నమాట. అందులో పైకి వెళ్ళడానికి ఎక్సలేటర్ అయితే సూపర్ అంటే సూపర్ ఉందండి అసలు. టూ టైమ్స్ అంటే మా పిల్లలు ఎక్కి దిగడం ఎక్కి దిగడం ఇదే చేశారు. కొంచెం టైంపాస్. తర్వాత దాంట్లో ఏంటంటే గేమ్స్ అవన్నీ ఉన్నాయి. చిన్నపిల్లలు మరీ చిన్న వాళ్ళు అయితే ఆడుకోవడానికి బాగా కార్ గేమ్స్ అవన్నీ ఉన్నాయన్నమాట. అందులో వెళ్ళామంటే చాలా అంటే చాలా మంచిగా అనిపిస్తుంది అసలు. ఎంత బాగుంటుందో థియేటర్ అంతా.
మేము వెళ్ళేసరికి కిందంతా క్లోజ్ అయిపోయింది గ్రౌండ్ ఫ్లోర్, అందుకే నేను కింద ఏం మీకు చూపించలేకపోతున్నాను. ఇది అంతా ఇప్పుడు నేను మీకు చూపించేది వచ్చి మొత్తం ఫస్ట్ ఫ్లోర్ సెక్షన్ అనమాట. ఫస్ట్ ఫ్లోర్లో ఏంటంటే మనకు షాపింగ్ మాల్స్ అన్నీ ఉన్నాయి. దానికి తగ్గట్టు చిన్నపిల్లల ఫోటో సెక్షన్ చేసుకోవడానికి చాలా అంటే చాలా వాల్ పోస్టర్స్ చాలా బాగున్నాయి. దాంట్లో మా వాళ్ళందరూ ఫొటోస్ దిగడం దీంతో టైం అంతా సరిపోయింది. కానీ ఏది ఏమైనా సరే మాల్ అంటే మాలేనండి. చూడటానికి అయితే చాలా అంటే చాలా బాగుంది. ఏదైనా చెప్తారు కదా మన పెద్దవాళ్ళు, కష్టే ఫలి అని. అలా రవితేజ గారు ఎంతైతే కష్టం అనుభవించారో దానికి తగ్గ ఫలితం ఆయనకు లభించిందని అనుకోవచ్చు ఈ థియేటర్ చూశాక. ఇంకా పైన ఎక్కడైతే మనం మూవీకి వెళ్తామో అక్కడైతే అసలు ఆ ఫ్లోర్ గురించి చెప్పనవసరం లేదండి. చాలా అంటే చాలా ఆసమ్ అసలు, ఎక్సలెంట్, మార్వలెస్, ఎన్ని వర్డ్స్ అయినా సరిపోవు. దాంట్లో శాండిలైట్స్ వచ్చేసి ఎంత బాగుందంటే అసలు చూస్తే మనం కళ్ళు కూడా తిప్పుకోలేము. ఒకటి మైనస్ ఏంటంటే దాంట్లో ఇంకా ఫుడ్ కోర్ట్ అనేది స్టార్ట్ అవ్వలేదు. జస్ట్ పాప్కార్న్ అలాంటివి అయితే అవైలబిలిటీలో ఉన్నాయి, కానీ టీ ఇలాంటివి అంటే నార్మల్గా ఫుడ్ కోర్ట్ అనేది స్టార్ట్ అవ్వలేదు. పైన వచ్చేసి అక్కడ ఉన్న సోఫా సెట్స్ ఎంత బాగుంటాయంటే అంటే అట్లా కూర్చొని స్టిక్కప్ అయిపోవాలన్నంత బాగుంటుంది. శాండిలైట్ అయితే ఇంకా చూడటానికి నా వరకైతే నాకు రెండు కళ్ళు సరిపోలేదండి. జస్ట్ నేను దానికోసమన్నా మళ్ళీ థియేటర్ విజిట్ చేయాలేమో అన్న ఆలోచన నాకుంది. అంత బాగుంది అసలు. ఎంత లైటింగ్ ఎంత అంటే అసలు చూస్తే మీరు డైరెక్ట్ అంటే దీని వీడియోలో కన్నా డైరెక్ట్ చూస్తే అయితే ఆ ఫీలే వేరుంటుంది. మన ఎంతైనా మాస్ మహారాజ్ రవితేజ గారు కదా, దానికి తగ్గట్టు అరేంజ్ చేశారని నాకు అనిపించింది చూశాక. మూవీస్ మూవీ ఎలా ఉన్నా తర్వాత ఏది ఎలా ఉన్నా కానీ ఆ లైటింగ్ మాత్రం ఎక్సలెంట్ అసలు. ఆ లైటింగ్ ఏమంటారు సీలింగ్కి వచ్చేసి ఇచ్చారు ఆయన. అది ఎంత బాగుందంటే అసలు జస్ట్ నాకు టచ్ చేయాలన్నంత ఉందే కానీ నా హైట్కి సరిపోలేదు కూడా చెప్పాలంటే.
నేను ఇంతసేపు చెప్పింది ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఫ్లవర్స్ టైప్లో ఉన్న సీలింగ్ గురించి అండి. మన శాండీ లైట్స్ అయితే చాలా మూవీస్లో చూసాము, కాకపోతే ఇది వచ్చేసి చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంది. దీనిది ఒక flower style white and brown కలర్లో వచ్చేసి దానికి చిన్న లైటింగ్ కానీ అది కానీ నా వరకైతే నాకంటే చాలా నచ్చేసింది. అంటే నార్మల్గా ఎవరికైనా అది నచ్చుద్ది, బాగా అంటే చాలా బాగుంది అసలు. దానికి తగ్గట్టే అక్కడ బ్యాక్ సైడ్ రవితేజ గారి వాల్ పోస్టర్స్ అన్నీ.
ఇంతవరకు చూసిన వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చినట్టయితే నా పేజ్ని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching video.